ఏదో చేసడానికి అన్ని మండలాల వారిగా ముజిరాజులందరూ అధిక సంఖ్యలో పాల్గొని తానిత మీ యొక్క మండలంలో గారికి విన వినతి పత్రాలు సమర్పించాలని కోరుతున్నాము అలాగే ముజురాజు ముజ్రాజులకు బీసీ చూపించడం ఏదో చేర్చాలి ప్రధానమైనటువంటి ఎజెండా అలాగే ముజ్రాజ్కు ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలి అలాగే ముజ్రాజులకు కూడా మంత్రి పదం చేయాలి నామినేటెడ్ మనవులు కూడా ఇవ్వాలని తెలంగాణ ముద్రా సభ వ్యక్తి తరఫున తరపున డివైడ్ చేస్తున్నాము జై చేస్తున్నాము జై ముద్రా జై ముద్రా అలాగే రెండు నిమిషాలు సోమనరసింహారావు గారు ఇప్పుడే వచ్చారు జవర్నగర్ నుండి మీరు రెండు నిమిషాలు ముద్రా సంఘం గురించి మాట్లాడాల్సి కోరుతున్నాము జై ముద్రా మనం ఇదే మన జిల్లా అధ్యక్షుల వారి ఆదేశాల వరకు మనకు రాష్ట్ర అధ్యక్షుల వారి ఆదేశాల వరకు కార్యక్రమాలు మన పదిహేను తారీఖు ప్రతి మండలానికి ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీసులలో కూడా మరి అందరూ తెలుగుపత్రము సమర్పించి మరి అదే మరి రేవంత్ రెడ్డి గారు మరి ఆ ఆగ్దానాలు ఇచ్చాడు కాబట్టి మనకు ముద్రాదులకు ముందంచలో ఉన్న మరి అప్పుడు కేసీఆర్ ఏమో మరి అమ్మపాల ఆయన అన్నాడు మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడేమో మేము ముద్రాలకు సేవ చేస్తాం నేను ముద్రాల గురించి ఉన్నా అని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్పిడు ప్రతి ప్రోగ్రాంలో చెప్పిడు మా దేవర్ నగర్లో కూడా చెప్పడం జరిగింది మా అందరూ కూడా మేము కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేసిన ముద్రావర్ దేవార్ నగర్ల ఏకగ్రీయంగా మొత్తానికి ఈ రోజు నాడు మనం కూడా ఎందుకంటే మనం కూడా రేవంత్ రెడ్డి ఇప్పుడు ప్రభుత్వం మన గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన కూడా మాట ఇచ్చిండు ఆ మాటలు తప్పడానికి మనం కూడా అనుకుంటున్నాము మనం కూడా ముందంటలో జరిగింది ఎందుకంటే దేనికైనా పిలిచినప్పుడైనా ముందు తిరుగుకుండా కూడా మనం ముందుగా పోయి ఏ కార్యక్రమానికి ప్రతి మండలాలకు ప్రతి జిల్లాలలో పోయి కూడా మనం కూడా ముందడుగు వేస్తేనే మనకు కూడా ముందు అరే ఇల్లు ఉండరు అని అంటుంది లేకపోతే మనం కూడా ఏ వాళ్ళే ఉండ కూడా మనం వెనకబడి ఉండమనుకో ఆడ వెనుక ఏం చేస్తారంటే ముందున్నోడు వేరే చాచేవాడు అయినా కానీ మనం పోతారు అప్పుడు రాజీర్గం పెట్ట చేసినాం ఇప్పుడు కూడా వచ్చే కాలంలోనైనా మనం రాజీర్గం సంపాదించాలంటే మనం ముందజలు వేయాలి ఇదే డబ్బు ముందు పోవాలి డబ్బున్నోళ్ళు ఖర్చు పెట్టాలి నేను పెట్టాలి నాకు వస్తుందంటే మనం ఏడున్న గుంగడికి కానీ ఉంటుంది ఎవరు కానీ ఇలా ముందుకు పెద్ద గుణం చేసుకొని పెద్ద గుండె చేసుకొని కొద్దిగా ఎత్తుకున్న కూడా చిన్న గరీబుల్లో కూడా అరే రారే బాబుని ఖర్చు పెట్టుకుంటా నువ్వు రారా నా ఎంబర్ ఆడు పోతే కూడా ఒక్క మందితోనే ఒక పది మంది పోయినట్టు ఉంటుంది లేదు ప్రతి కార్యక్రమం కూడా మనం విజయవంతం చేయగలుగుతాము అప్పుడు మనం ముందాచేతో అరే ఆడే పోతుంది నాకే పోస్ట్ ఉంది నేనే ఉంటానే కాదు పోస్ట్ జరిపేదా ముఖ్యం కాదు మన గుణంతో ముఖ్యం కావాలి మన కులాన్ని ముందుకు చేయాలంటే మనం ఒక ఐక్యమత్యం కావాలంటే మనం చేయాలి మనం ముందు అడుగుతానే మన ఎంపుణులు కూడా అరే అన్నపోతుగా పోదామని పోతారు ఎందుకంటే మనం ముందుకు పోయే ఉంటారు ఉంటుంది అర్థమైన ఎంకనే ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకు ఒక ఎమ్మెల్యే మన ఉంటాదు ఒకరు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా మనం ఉన్న వాళ్ళకు మనం ఏ పార్టీ కూడా ఎప్పుడు మన ఎమ్మెల్యే మన కార్పొరేటర్లు ఉన్నారు కాబట్టి ఆ కార్పొరేటర్లు కూడా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇంకొక రెండు సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు కూడా పెద్ద హోదా ఇచ్చి ఒక జిల్లాలల్లా మండలాలల్లా ఇక్కడ హోదాలో అక్కడ ఇచ్చేసి మన అందరికి ఒక గుర్తింపు ముద్రాదులకు ఎక్కడ అక్కడ చేయాలి అని మాట్లాడుతు తప్పకుండా చేయాలని మన అన్నని మన రేవంత్ రెడ్డి గారు మన మినిస్టర్ మన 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 సీఎం గారిని మనం మనం ఇస్తున్నామని కోరుతున్నాం జై గురాలు